ఏంటి కాఫీ తోటకు వచ్చాడు, ఏంటి ఏం తీసుకురాలేదు అనుకున్నారా? ఏమైనా సామాన్లు తెచ్చుకుంటే కనుక ఇక్కడ వదిలేసి ఇక్కడ నుండి వెళ్తుంటాము. హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, వీడియోని అయితే మధ్యలో స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి. మేమైతే ఈ రోజు మా ఒక పెద్ద కాఫీ చేనుకి వెళ్తున్నాం అనమాట. ఎందుకు వెళ్తున్నాము ఏంటన్నది మీకైతే పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే కాఫీ తోటకి వెళ్ళి చిన్న వర్క్ చేయడం అయితే జరుగుతుంది అక్కడ. ఫ్రెండ్స్, మీరు అయితే వీడియోని పూర్తిగా చూసేయండి. అదే విధంగా నా ఛానల్ ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మానేయకండి ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే మా పాక దగ్గర నుండి బయలుదేరుతున్నాము. చూడండి, అక్కడ ఉంటది ఆ చివరి కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఉంటది మా కాఫీ చేని, పెద్ద కాఫీ చేను అక్కడ ఉంటది అనమాట. ప్రజెంట్ అక్కడ నుండే మేము కాపలు తీసుకుంటున్నాము. Okay friends, let's go. Friends, మేమైతే పాక నుండి బయలుదేరాము కాఫీ తోటకి. ఫ్రెండ్స్ చూడండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. అయితే బైక్ తో వెళ్తాం అనమాట. బైక్ తో రోడ్డు ఉంది అక్కడికి వెళ్ళడానికి. ఒక టెన్ మినిట్స్ పడుతుంది ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళడానికి. మేమైతే ప్రజెంట్ మేము ఉండే పాక నుండి కాఫీ తోటకి వెళ్తే వెళ్తున్నాము. ఇదనమాట మేము వెళ్ళే కాఫీ తోటకి వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డు దబ్బకోట రోడ్డు అనమాట. ఆ గ్రామం నుండి ఆ అడుగు వరకు ఒక village ఉంది. ఆ village పేరు దబ్బకోట. అక్కడికైతే ఈ రోడ్డు ఈ రోడ్డు అక్కడికి వెళ్తుంది అనమాట. ఈ రోడ్డు నుండి మనం సైడ్ కట్ అవ్వాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నుండి ఇలా వెళ్తది, ఇలా ఇలా దబ్బకోట వెళ్తది. ఇలాగైతే మన మన కాఫీ చేనుకి వెళ్ళాలన్నమాట. కాఫీ చేనుకి వెళ్ళే రోడ్డు బైక్ తో వెళ్ళే రోడ్డు అనమాట. బైక్ తో వెళ్ళొచ్చు, నడుచు మీద వెళ్ళొచ్చు. చాలా ఇబ్బందిగా ఉంటది. బాగా డ్రైవింగ్ తెలిసిన వాళ్ళే డ్రైవ్ చేయాలి, లేదైతే ఇదిగో ఇక్కడ పడిపోతాం. కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక పడిపోతారు. చూడండి ఎలా ఉందో రోడ్డు. ఇది అనుకున్నంత ఈజీగా ఉండదు ఫ్రెండ్స్ ఈ రోడ్డు. చాలా డ్రైవింగ్ తెలిసి ఉండాలి. ఈ దారుణమైన కటింగులు చూడండి, ఎలాంటి కటింగులు, ఇలాంటి కటింగ్లో వెళ్ళాలంటే మరి కటింగ్లో రాళ్ళు ఉంటాయి, మొద్దులు ఉంటాయి, పక్కన కుప్పలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. కాఫీ తోటకైతే వచ్చాము. ఇది మా అక్క వాళ్ళ కాఫీ తోట అనమాట. ఈ కాఫీ తోట పక్కన మనది ఉంటది. ప్రజెంట్ ఈ కాఫీ తోటలో ఏం వర్క్ చేస్తాము ఏంటన్నా మీకు చూపిస్తాము. చూడండి, ఈ విధంగా ఉంటది బైక్ రోడ్డు. నడిచి రావడానికి అయితే ఈజీ, కానీ బండితో రావడం చాలా కష్టమే. బట్ మాకు అలవాటు, అలవాటు వల్ల అలాగ వచ్చేస్తాము. లగేజ్ కూడా పట్టుకెళ్తాము, ఇక్కడ నుండి లగేజ్ కూడా తీసుకెళ్తాము. ఇదిగో ఇదే మన బస్ స్టాండ్ అనమాట. మొత్తానికి బండిని అయితే ఎప్పుడు ఆపుకునే ప్లేస్ లో అయితే ఆపేసాము. ఇలా వదిలేసి ఇక్కడ ఏమైనా సామాన్లు తెచ్చుకుంటే కనుక ఇక్కడ వదిలేసి ఇక్కడ నుండి వెళ్తుంటాము. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మన కాఫీ చేను దగ్గరలోకి వచ్చాము. ఇది మా అక్క వాళ్ళ చేని పూస్తుంది చూడండి, ఆల్మోస్ట్ పూసింది. ఇదైతే వాళ్ళ అక్క వాళ్ళ పెద్ద చేని, పాత చేను అనమాట. ఇదిగో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, కనిపించేది అయితే మన చేని. ఇక్కడ ఏం చేస్తాము, ఏం వర్క్ చేస్తాము ఈ రోజు అన్నది మీకు వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా చూడండి. ఏంటి కాఫీ తోటకు వచ్చాడు, ఏంటి ఏం తీసుకురాలేదు అనుకున్నారా ఫ్రెండ్స్? మా ఆవిడ అయితే తీసుకొచ్చింది సంచి లోపల. అంటే ఇదనమాట ఈరోజు దీంతోనే మనం యుద్ధం చేయాలి. కాఫీ తోటలో యుద్ధం అంటే వర్క్ చేయాలి. ఏం చేస్తాం ఏంటన్నది చూడండి, మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇగో ఇలాంటి పిలికలు కట్ చేయాలన్నమాట. ఇలాంటివి తీసేయాలి, ఎందుకంటే ఇవి అన్యూజ్డ్, పనికిరానివి అనమాట. వీటి వల్ల మనకు యూజ్ ఏముండదు. సో ఇవి అయితే తీసేయాలి. తీసినట్లయితే మనకి ఎట్టయితే నీట్గా ఉంటది. ఇవి కొన్ని కొన్ని చచ్చిపోతుంటాయి, ఇవన్నీ తీసేయాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, పనికి మాలినవన్నీ తీసేయాలి. తీయకపోతే మనకి మళ్ళీ ఇబ్బంది అవుద్ది. చెట్టు అనేది చిక్కగా అయిపోయి క్రాప్ అనేది సరిగ్గా రాదనమాట. నీట్ గా ఎప్పుడు వచ్చినప్పుడు పిలిక నీట్ గా తీసేసుకోవాలి. తీసుకుంటేనే మన కాఫీ తోట అనేది అందంగా నీట్ గా మనకి దిగుబడి కూడా బాగా వస్తుంది. అటువైపు వెళ్ళాలి, అటువైపు చేయాలి. ఇది అటువైపు చేసాం ఫ్రెండ్స్, ఇప్పుడు ఇటువైపు చేయాలి. ఇది ఇలా ఇలా చేతులతో కూడా తీసుకోవచ్చు. కత్తులు లేని వాళ్ళు చేతులతో తీసుకోవచ్చు. కత్తులు ఉన్నాయి కాబట్టి ఈ కటింగ్ ప్లేయర్లతో తీస్తాం అనమాట. మనం ఇలా కాఫీ తోటకి ఎంత నీట్గా ఎంత జాగ్రత్తగా చేసుకుంటే మనకి అంత నీట్గా అంత మంచి దిగుబడి అనేది ఇవ్వడం మనకి జరుగుతుంది అనమాట. కావాలనుకుంటే వదిలేయచ్చు. వదిలేయడం వల్ల ఏంటంటే అలా కాసినంత కాస్తుంది అనమాట. కొంతమంది అయితే వదిలేస్తారు, కొంతమంది అయితే నీట్గా చేసుకుంటారు. అది ఎంత అన్ని యూజ్లెస్ అనమాట, యూజ్లెస్. ఈ విధంగా తీసామన్నమాట. తీసాను కదా, okay, work is done. Okay చూడండి, నీట్గా తయారైపోయింది. ఇప్పుడైతే దీనికి గాలి ఆడుతుంది, నీట్గా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. చూడండి ఇది ఎంత తిక్కుగున్నదో. ఇది ఇది అలాగుంటే మనకి పనిచేయదు అనమాట. అదంతా నీట్గా తీసేయాలి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఈ రోజు ఈ వర్క్ ను చేయడం జరిగింది మా కాఫీ తోటకు వచ్చి. మీకైతే ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదే విధంగా పది మందికి షేర్ చేయండి నా వీడియోని. కింద అయితే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయడం మర్చిపోకండి. నా వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కంపల్సరిగా. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి వీడియోస్ తో మీ ముందైతే నేను ఉంటాను. Until then, tata, bye bye, see you, take care. జై జవాన్, జై కిసాన్.